తరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
భారత విద్యార్థి ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న ఎనిమిది వేల నూట యాభై ఎనిమిది కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ ను తక్షణమే విడుదల చేయాలని మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో ఎస్ఎఫ్ఐ మండల కమిటీ ఆధ్వర్యంలో భిక్షాటన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ మానుకోట జిల్లా కమిటీ సభ్యుడు ఎండి అమీర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి రెండున్నర సంవత్సరాలు అవుతున్నప్పటికీ విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ ని విడుదల చేయకపోవడం బాధాకరమని పేర్కొంటూ ప్రభుత్వ కళాశాలలో చదువుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ ను ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో కళాశాలల యాజమాన్యం వారు విద్యార్థులను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపిస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పెండింగ్ లో ఉన్న ఫీజులను విడుదల చేసి పేద విద్యార్థులను ఆదుకోవాలని, లేని పక్షాన విద్యార్థులను ఐక్యం చేసి రాబోయే రోజుల్లో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ధర్నాలను, రాస్తారోకో లాంటి కార్యక్రమాలను నిర్వహిస్తామని అన్నారు. కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ తొర్రూరు మండల కార్యదర్శి మహేష్, సహాయ కార్యదర్శి సాయి, మండల కమిటీ సభ్యులు యశ్వంత్, అభి, రాకేష్ పాల్గొన్నారు.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు పీజీ, ఇంజనీరింగ్, డిగ్రీ, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులకు వచ్చేటువంటి స్కాలర్షిప్లు దాదాపు ఎనిమిది వేల నూట యాభై ఎనిమిది కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్లో ఉండడం జరిగింది. ఈ విద్యార్థులకు వచ్చేటువంటి స్కాలర్షిప్లను తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ భిక్షాటన కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మన తొర్రూరు డివిజన్ కేంద్రంలో నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే విద్యార్థులు పేద మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులకు వచ్చినటువంటి స్కాలర్షిప్లను విడుదల చేయకపోవడం సిగ్గుచేటు. ఎందుకంటే విద్యార్థులకు వాళ్ళు ఆ పేద మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్ల వల్లనే విద్యార్థులు ఉన్నత ఉన్నతమైనటువంటి చదువులు చదువుకునేటువంటి అవకాశం ఉన్నది. ఆ స్కాలర్షిప్లు అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్లు లేక విద్యార్థులకు ప్రైవేట్ యాజమాన్యాలు సర్టిఫికేట్స్ ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఈ యొక్క స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్ను విడుదల చేయాలి. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ముందు ముందు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడిస్తాం, అదేవిధంగా మంత్రుల క్యాంపు కార్యాలయం ముట్టడిస్తామని చెప్పేసి మీ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు పేద విద్యార్థులకు స్కాలర్షిప్ గవర్నమెంట్ తరఫున ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఎందుకంటే విద్యార్థులు పేదలకు స్కాలర్షిప్లకు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనికి సంబంధించిన ప్రభుత్వం వారు దీన్ని సహకరించకపోతే చాలా పరిణామం ఎదుర్కొంటారు. విద్యార్థులు అసలు చాలా బడుగు కానీ వర్గాలకు సంబంధించిన పై చదువులకు కానీ దేనికని ప్రభుత్వం సహకరించాలి.
పేద విద్యార్థులకు ఎమ్మటే స్కాలర్షిప్లు ప్రభుత్వం పట్టించుకొని వెంబటే విడుదల చేయాలని.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.